నమస్తే, welcome to T V triple nine news. Chittoor జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు కుప్పం పట్టణంలో అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు, కుప్పం డీఎస్పీ శ్రీనాథ్ పర్యవేక్షణలో మాక్ డ్రిల్ నిర్వహించారు. మీడియాతో మాట్లాడిన డీఎస్పీ శ్రీనాథ్, కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో జరిపించాలనే ఉద్దేశంలో భాగంగా మాక్ డ్రిల్ నిర్వహణ, చట్టాన్ని ఎవరైనా అతిక్రమిస్తే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదు. అసాంఘిక కార్యకలాపాలు, సంఘ విద్రోహ చర్యలకు ప్రజలు పాల్పడొద్దు. ఎన్నికల ఫలితాలు అనంతరం విజయోత్సవ ర్యాలీల నిర్వహణకు అనుమతులు లేదు. శాంతియుతంగా కౌంటింగ్ ప్రక్రియ నిర్వహణకు ప్రజలు, రాజకీయ పార్టీ వ్యక్తులు, జిల్లా పోలీసులు యంత్రాంగానికి సహాయ సహకారాలు అందించాలి.
లేకపోతే విజయోత్సవ ర్యాలీస్ కానీ, లేకపోతే ప్రొసెషన్స్, బైక్ ర్యాలీస్ కండక్ట్ చేసినా కూడా పోలీస్ వారు కఠ కఠిన చర్యలు తీసుకోబడతాయి. దాంతో భాగంగా ఎటువంటి అన్లాఫుల్ అసెంబ్లీ కానీ, లేకపోతే మీరు మీరు గొడవలు పాల్పడినా కూడా చాలా కఠిన చర్యలు అయితే పోలీసు వారు తప్పకుండా తీసుకుంటామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాము. సో ఆ రోజు ప్రజాతీర్పు ఏ విధంగా వస్తుందో అందరూ దాన్ని ఆచరిస్తూ దాన్ని ఫాలో అవుతారని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సో కుప్పం పట్టణ ప్రజలకు ఆల్రెడీ మేము కొన్ని సెన్సిటివ్ విలేజెస్ ఎక్కడైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేస్తాం. వాళ్ళ మీద సర్వేలెన్స్, ఆ తర్వాత వాళ్ళ మీద యాక్షన్ కూడా చాలా గట్టిగా ఉంటుందని చెప్పి ఆల్రెడీ కౌన్సిలింగ్స్ అనేది స్టార్ట్ చేసాము. ఆ తర్వాత విలేజ్ మీటింగ్స్, గ్రామ సభాస్ కూడా కండక్ట్ చేస్తున్నాము. అండ్ మనకు అదనపు బలగాలు, సిఏపిఎఫ్ సెక్షన్స్ కూడా రాబోతున్నాయి. మనకు పోలింగ్ ఏ విధంగా ప్రశాంతంగా జరిగిందో కౌంటింగ్ కూడా అంతే ప్రశాంతంగా జరుగుతుందని చెప్పి పోలీస్ వారు అన్ని రకాల భద్రత ఏర్పాటు భద్రతా చర్యలు ఏర్పాటు చేసుకున్నాము. పోలీ ప్రజలు కూడా దీనికి సహకరిస్తారని చెప్పి నేను కోరుతూ తెలియజేస్తున్నాను. Thank you.
Sir, షాపులు ఏమైనా క్లోజ్?
ఈరోజు మా చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కుప్పం పట్టణంలో mock drill, mob operation mock drill నిర్వహించడం జరిగింది. ఈ డ్రిల్ యొక్క ముఖ్య ఉద్దేశం మనకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ లేకపోతే హింసాత్మక సంఘటనలు జరిగినప్పుడు అల్లరి మూకలను ఏ విధంగా పోలీసు వాళ్ళు తరిమి కొడతారో, వారిని చెదరగొట్టి ఏ విధంగా లా అండ్ ఆర్డర్ ప్రివేల్ చేయడం చేస్తారనేది చాలా చక్కగా ఇవాళ మా చిత్తూరు జిల్లా ఏఆర్ విభాగము, ఆ తర్వాత ఏపీఎస్పీ వారు, హోంగార్డ్ విభాగం చాలా చక్కగా ఇక్కడ చూపించడం జరిగింది. మనకు రానున్న ఎన్నికల కౌంటింగ్ జూన్ నాలుగో తారీఖు దృష్ట్యా ఈ మాక్ డ్రిల్ అనేది నిర్వహించాము. దీంట్లో భాగంగానే ఆ రోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది జిల్లా అంతటా ఉంటుంది, రాష్ట్రం అంతటా ఉంటుంది. ఆ తర్వాత ఆ రోజు డ్రై డే కూడా ఉంటుంది. మేము వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పాటు సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ కూడా చేసుకో ఇది కంటిన్యూ అవుతుంది దాంట్లో. సో ప్రజలకు నేను విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే ఆ రోజు.